కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల అవలంబిస్తున్న విధానాలు సరైనవి కాదని, 8 గంటల పనిదినం శాస్త్రీయమైనదని సిఐటియు నాయకులు అన్నారు. సిపిఎం 27వ మహాసభ సందర్భంగా సెమినార్లో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై భారం మోపుతున్నారని, కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ను సాధిస్తానని చెప్పి ధర్నా చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇప్పుడు ఎలా సాధించుకుంటారో చూడాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర కమిటీ సభ్యులు నరేంద్ర, రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
వీటికి సంబంధించి ఫాలో కావాలని వాళ్ళు చెప్పేటటువంటి.
8 గంటలు ఎందుకు అమలు కావడం లేదు? భారతదేశంలో ధనవంతుల రాజ్యం సాగుతుంది. చట్టం ఉంది, చట్టం ఉండి కూడా ఫ్యాక్టరీస్ యాక్ట్ అనేటువంటిది ప్రపంచంలో 1886 నుంచి 1900 సంవత్సరం వచ్చేసరికి యూరోప్, అమెరికా అనేక దేశాలు అమలైంది. కానీ అందుకని మనుషులు కోవిడ్ టైంలో 145 కోట్లు కలిగినటువంటి చైనా దేశంలో ఉన్న జీతాలను దాదాపు రెట్టింపు చేశారు. మన దేశంలో మీరు పనిచేయలేదని జీతాలు ఇవ్వలా, జీతాలు ఇవ్వలా. ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ హైదరాబాదు కాలినడకల్లో వెళ్లాల్సి వచ్చింది. ఎక్కడ కోయంబత్తూరు, ఎక్కడ అస్సాం గౌహతి. మేము నెల్లూరు వాళ్ళే, వాళ్ళని గూడూరు నుంచి తీసుకొచ్చి వాళ్ళని విజయవాడ దాకా పంపించి అక్కడ రైలు ఎక్కించి పంపించారు. ఇప్పుడు 2800 కోట్లు ఖర్చు పెట్టి చెన్నై బెంగళూరు కారిడార్ జనం కోసం కాదు అది, దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కేంద్ర ప్రభుత్వం సంబంధించే పెడతారు. అదాని ఎక్కడ పోర్టు ఉంటే అక్కడ పోర్టు దగ్గర దాని చుట్టూ అభివృద్ధి చేస్తారు. అదానికి లాభాలు వచ్చేటట్టుగా చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి కార్గో, కంటైనర్ కార్గో వెళ్ళిపోయింది, 10,000 మందికి పనిపోయింది, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, సంతోషం. మాట్లాడడం కాదు, దాన్ని సాధించాలా. చంద్రబాబు నాయుడు నిన్ను సాధించేటట్టు చేస్తాడా, నిన్ను అడ్డుకుంటాడా, నువ్వు చెయ్యవు, నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, అది సాధించగలరని చెప్పనండి. అందుకని ఆయన ఎన్నికల ముందు మొదలు పెట్టారు కాబట్టి పాపం మధ్యలో వదిలేయలేక అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. 10,000 మందికి పని పోయింది నెల్లూరు జిల్లా ప్రాంతంలో, పని కల్పించండి, కంటైనర్ రప్పించండి, మీకు ఆ దమ్ముందో సత్తా ఉందో చూపించండి. మీ ప్రభుత్వం ఇది, బీజేపీ ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు, అమలు చేయండి. అందుకని ఊరికి అడుగుతున్నాం చెబుతున్నాం అంటే కాదు, అమలు చేయండి. అంతేకాదు, అదానీకి ఎంత ఆప్తులుగా ఉన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే, జగన్మోహన్ రెడ్డి విద్యుత్ రేట్లు పెంచడానికి ఒప్పందం చేశాడు. అదాని ఎక్కడా విద్యుత్ తయారు చేస్తాడు? సూర్యరశ్మితోటి రాజస్థాన్ లో అన్ని చోట్ల కంటే యూనిట్ ఇంకో 50 పైసలు అదనంగా పెట్టి ఒప్పందం చేసి జగన్మోహన్ రెడ్డి దానికి 1750 కోట్లు లంచం తీసుకున్నాడని ఇక్కడ గవర్నమెంట్ పట్టుకోవడం చేతకాల. అమెరికాలో కోర్టు పట్టుకున్నాయి. దొంగ, పచ్చి గజ దొంగ, ప్రపంచ దొంగ అంటే ఈరోజు అదాని ఈరోజు లంచాలు ఇచ్చి వాడు కరెన్సీ ఎక్కువ రేట్లు పెట్టి అమ్ముకుంటున్నాడు అనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. అలాంటి వాడిని తెల్లవారు లేస్తే మీరు జగన్మోహన్ రెడ్డిని తిట్టేటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఆ వాడి మీద ఎందుకు చర్య తీసుకున్నారని అంటున్నాను. ఆ ఒప్పందం ఎందుకు రద్దు చేయాలని అడుగుతున్నాం. అదానితో జగన్మోహన్ రెడ్డి చేసిన ఒప్పందం రద్దు చేయాలి కదా, తప్పుడు ఒప్పందం కదా, రద్దు చేయాలి కదా. రద్దు చేస్తాననే మాట ఈ రోజుకి కూడా మాట్లాడటం. అందుకని వీళ్ళు ఎవరు అధికారంలో ఉన్నా అదానికి బంట్లు, అదాని కోసం వీళ్ళు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా అయితే 5 ఏళ్లు మోడీకి ఊడిగం చేశాడో అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు అదే రకంగా ఊడిగం చేస్తారు. ఒక్కరోజు కూడా ఏం మినహాయింపులు, అంతకంటే ఎక్కువ భజన చేస్తారు. ప్రారంభంలో నేను చెప్పారు మన అజయ్ కుమార్ గారు స్టీల్ ప్లాంట్ గురించి మొన్న ఒక్క ముక్క విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి కూడా ఒక్క ముక్క కూడా 4 ఏళ్ళు, రేపు 27వ తేదీ జనవరి 27కి 4 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. ప్రైవేట్ వాడికి ఇవ్వాలి. ఈ రోజు కూడా 1% కూడా ప్రైవేట్ కాకుండా నిలబడిందంటే కార్మిక వర్గం యొక్క పోరాటం వల్ల. అంతేకాదు సేలం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేయాలని ప్రయత్నం చేశారు. ఈ రోజు దాన్ని కూడా ప్రైవేట్ లిస్ట్ నుంచే, డిజిన్వెస్ట్మెంట్ లిస్ట్ నుంచే వాళ్ళ పోరాటం వల్ల ఈ రోజు ప్రభుత్వం వెనక్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి.
Darshan of Lord Venkateshwara at Tirumala, Tirupati. While getting a free ticket for free darshan today for on the eve of Vaikuntha Ekadasi to directly go to heaven, Surgam, Surgam. So these people were due to stampede of getting a free ticket to have a free darshan, 6-7 people have died and some people are even hospitalized. So those who have died in this incident of having a free darshan of Vaikuntha Ekadasi today, we would like to mourn them. We would like to convey our homage to them. The people are still in the belief that when we have a darshan on Vaikuntha Ekadasi, Lord Venkateswara, we will directly go to Sorgam. Whereas we, the CITU, Center of Indian Trade Union, working for the working class, will show the real Sorgam, a real heaven, very, very seriously working for the upliftment of the working class of India.